హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అనమాట. రేపు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అయితే జరగబోతుందన్నమాట. రేపు మే 31 శనివారం కాబట్టి రేపొద్దున పెన్షన్ పంపిణీ చేస్తున్నారండి. ఎందుకంటే మనకి జూన్ 1 ఆదివారం వచ్చింది కాబట్టి ఒక రోజు ముందుగానే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేసింది AP రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటుగా కొత్తగా పెన్షన్స్ తీసుకునే వారందరికీ కూడా 4000 పెన్షన్ కూడా ఇవ్వబోతున్నారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తద్వారా మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది అప్డేటెడ్గా ఇవ్వబడుతుందన్నమాట. తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి. దీంతోపాటు వీడియో ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్దారులకు శుభవార్త అయితే తెలిపిందండి. ఈ నెల జూన్ 1న కాకుండా మే 31న పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ని పెంచుతామని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా పెన్షన్ని పెంచి 24 కేటగిరీలకి కింద పెన్షన్ అయితే ప్రతి నెల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పంపిణీ చేస్తూ వస్తుందండి. దీంతో పాటుగా మరి 1, 2 తారీఖుల్లోనే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తిగా 2 రోజుల్లోనే 100% పెన్షన్ పంపిణీ అనేది పూర్తి చేసుకుంటూ వస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం నుంచి కూడా పెన్షన్ పంపిణీ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టిందండి. అయితే దీంతో పాటుగా ఏపీలో కొత్త పెన్షన్స్ కూడా అవకాశం అయితే కల్పించిందనమాట. మరి ఈ నెలలో ఎప్పుడూ తీసుకునే వారి పెన్షన్తో పాటుగా 1,00,000 మందికి కొత్త పెన్షన్స్ అయితే కేటాయించడం అయితే జరిగింది. వీరందరికీ కూడా రేపు పెన్షన్ మంజూరు పత్రాలను అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్దారులకు శుభవార్త తెలిపింది. ఇకపై భర్త చనిపోయిన భార్యలకు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించిందనమాట. దీనికోసం కొన్ని మార్గదర్శకాలను విడుదల చేసిందండి. ఎన్డీఏ ప్రభుత్వం స్పైజ్ పింఛన్ పథకాన్ని ప్రారంభించింది. జూన్ 12న రాష్ట్ర ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారు. అయితే కొన్ని కారణాల వల్ల దరఖాస్తులు తిరస్కరించబడతాయండి. పూర్తి వివరాల కోసం మీ గ్రామ, వార్డు సచివాలయాలను మీరు సందర్శించాలి. ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి మార్పులను అయితే తీసుకొచ్చిందండి. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ మంజూరు చేయడంతో పాటుగా దివ్యాంగులైన విద్యార్థులకు అకౌంట్లో పెన్షన్ డబ్బులను జమ చేస్తుంది. అలాగే 1వ తేదీన సెలవు దినం అయితే కనుక ముందు రోజే పెన్షన్ పంపిణీ చేస్తుంది. అలాగే స్పౌజ్ కేటగిరీల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. గతంలో పింఛన్ తీసుకుంటూ భర్త మరణించినట్టయితే కనుక వారి భార్యలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించనుంది. ఈ మేరకు ప్రభుత్వం 2023 డిసెంబర్ 1 నుంచి కూడా 2024 అక్టోబర్ 31 మధ్య మరణించిన వారి భార్యలకు స్పౌజ్ పెన్షన్ కింద నెలకు 4,000 రూపాయలు ఇవ్వనున్నారు. వచ్చే నెల నుంచి కూడా వారికి డబ్బులు అయితే అందజేస్తారండి. సుమారుగా 89,788 మందికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరబోతోంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వంపై నెలకు 35.91 కోట్ల భారం, అదనపు భారం అయితే పడబోతుందండి. జూన్ 12న రాష్ట్ర ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు ఈ యొక్క పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం వితంతు పింఛన్ల మంజూరును ఆపివేసింది. ఆ తర్వాత ఎన్నికలు రావడంతో ఈ సమస్య పరిష్కారం కాలేదు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ విషయంపై దృష్టి సారించింది. భర్త చనిపోతే ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాయని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. అందుకే వారికి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బందికి లబ్ధిదారుల జాబితాను పంపించారు. అర్హులైన వారి నుంచి పత్రాలు స్వీకరించి సెర్ఫ్ వెబ్సైట్లో నమోదు చేయాలని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షన్కు అర్హులైన వారి జాబితాను తయారు చేశారు. కూటమి ప్రభుత్వం గత నెల 24న స్పౌజ్ పెన్షన్ పథకాన్ని ప్రారంభించింది. మరణించిన వ్యక్తి వివరాలు, మరణ ధృవపత్రం, భార్య వివరాలను సచివాలయంలో అందజేసి ఆన్లైన్ దరఖాస్తు నమోదు చేసుకోవాలని చెప్పి సూచించారు. 2024 నవంబర్ నుంచి మరణించిన వారి భార్యలకు కూడా ఈ యొక్క పెన్షన్ అనేది వర్తిస్తుంది. అయితే కొన్ని దరఖాస్తులను అధికారులు తిరస్కరించారు. ముందుగానే భార్య పెన్షన్ పొందడం, భార్యాభర్తలు ఇద్దరు చనిపోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భార్యాభర్తలు ఇద్దరు ఒకే చోట లేకపోవడం, మరణ ధృవపత్రం అందించకపోవడం, ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉండటం, అందుబాటులో లేకపోవటం, సాంకేతిక కారణాలు, భార్య మళ్లీ పెళ్లి చేసుకోవటం వంటి కారణాల వల్ల దరఖాస్తులు తిరస్కరించినట్లు అధికారులు తెలిపారు. పెన్షన్ దరఖాస్తుకు సంబంధించి తిరస్కరణకు గల కారణాలను ప్రతి దరఖాస్తుకు జత చేశారు. ఇకపై భర్త చనిపోయిన భార్యలకు ఆ మరుసటి నెల నుంచి పెన్షన్ వచ్చేలాగా ప్లాన్ అయితే చేస్తున్నారు. అయితే స్పౌజ్ పెన్షన్కు సంబంధించి ఎవరైతే అర్హులయ్యారో వారందరికీ కూడా రేపొద్దున్న ఈ యొక్క పెన్షన్ మంజూరు పత్రాలను అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇంటింటికి అధికారులు వచ్చి మీ చేతికి ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత జూన్ 12న రాష్ట్ర ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ రోజున కొన్ని ముఖ్యమైన పథకాలు ప్రారంభించబోతున్నారండి. అదే రోజున మీకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. అయితే మరి మహానాడులో కొత్త పెన్షన్ అంటే ఇంకా మిగిలిన పెన్షన్స్ అంటే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగ పెన్షన్స్ కానివ్వండి, ఇంకా ఒంటరి మహిళ, నేతన్నలు, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు, ఇలా వీరందరికీ కూడా పెన్షన్స్ ఉన్నాయి కాబట్టి వారు కూడా ఇంకా ఎవరైనా కొత్తగా పెన్షన్స్ అప్లై చేసుకోవాలి అన్నా కానీ దీంతో పాటుగా 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరికీ సంబంధించి కూడా కీలక అప్డేట్ అయితే రాబోతుందండి. మరి మనకి జూన్ 12న దీనికి సంబంధించిన క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారనమాట. మరి AP రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 50 సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారికి పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి ప్రాసెస్ అనేది స్టార్ట్ కాలేదు. చాలామంది కూడా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మరి జూన్ 12న ఒక అప్డేట్ అయితే రాబోతుందండి. మరి జూన్ 12 నుంచి కూడా ఈ యొక్క పెన్షన్స్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారనమాట. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావాల్సి ఉంది. మరి దీనికి సంబంధించి అధికారులతో చర్చా కార్యక్రమం అనేది జరుగుతుందన్నమాట. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించిన తర్వాత దీనిపైన ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.